నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి నిజమైన ప్రజానాయకుడు. పేదల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం ఆయన సాగించిన పోరాటం ఎప్పటికీ చిరస్మరణీయమై ఉంటుంది అని తెలియజేస్తూ హనుమకొండ నక్కలగుట్ట హరిత కాకతీయ నందు సిపిఐ జాతీయ మాజీ కార్యదర్శి కొండ మాజీ ఎంపీ కీర్తిశేషులు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సంస్కరణ సభలో సిపిఐ కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
ప్రభాకర్ రెడ్డితోని ఎప్పుడు ప్రజా సమస్యల పైన వచ్చినప్పుడు గొడవ అయ్యేది ఇద్దరికి, మా ఇద్దరికి సిపిఎం ద్వారా. కానీ మంచి మిత్రుడు. అంటే ఎక్కడైతే పోరాటం ఉంటుందో అక్కడనే ప్రేమ ఉంటుంది. నా క్లాస్మేట్ కూర్చొని ఉన్నాడు అహ్మద్ బాషా, నాతో పాటు చిన్నప్పుడు చదువుకున్నాడు. సో ఈరోజు ఆ మహనీయుని కోసం ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఏదైతే చిన్నప్పటి నుండి, అంటే ఉద్యమ దశ నుండి, విద్యార్థి ఉద్యమ దశ నుండి వారు చేసిన పోరాటాలు ప్రపంచ స్థాయికి గుర్తింపదగ్గాయి. ఒకటే ఎజెండా, ఒకటే జెండా. ఏదైతే ఎరుపు జెండా కింద ఉన్నాడో మళ్ళీ చివరి తుది శ్వాస వరకు ఆ ఎరుపు జెండా కిందనే వారు ఉన్నారంటే వారిలో ఉన్న గొప్పతనం, వారిలో ఉన్న అంకిత భావం, ప్రజల పట్ల ఉన్న వారికి అకంఠితమైన విశ్వాసం, అంటే బడుగు బలహీన వర్గాల కోసం వారు చేసిన సేవలు చిరస్మరణీయం. నేను 35 ఏళ్ళ సర్వీస్ ఉద్యోగంలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడుతున్నారంటే తప్పనిసరిగా నేను చూసేవాడిని. అదొక అలవాటు నాకు. బహుశా నేను ఎమ్మెల్యేగా పార్టీలో వస్తానని ఎప్పుడు కూడా ఊహించలేదు. కానీ ఇక్కడ వచ్చినాక పరిస్థితులు, విధి నిర్వహణలో చూసిన ఎన్నో ఒడిదొడుకులను చూసినాక బడుగు బలహీన వాళ్ళ కోసం ఏదైతే పోరాటాలు జరుగుతున్నాయో ఆ పక్షాన నిలబడి ఐపీఎస్ వరకు అయినాక ఎందుకు రాజకీయంలో రాకూడదు, ఎందుకు రాజకీయంలో సేవ చేయకూడదు అని ఒక భావన కలిగింది. ఆ భావనతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరినాను. ఆ రోజు మిత్రపక్షాలుగా అందరి దగ్గరికి వెళ్ళాను, సోదరులు అందరి దగ్గరికి వెళ్ళి అందరితోని కలిసి చేయి చేయి కలిసి నన్ను గెలిపించారు. అకౌంట్గా మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. సో విధి నిర్వహణలో ఉన్న పోరాటం వేరు, అప్పుడు చేసిన సేవలు వేరు. అప్పుడు విధి నిర్వహణ ఉద్యోగ పరంగా గవర్నమెంట్ పరంగా ఉన్నాం కాబట్టి మాకు లిమిటెడ్ సోర్సెస్, అంటే తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఏదున్నా కూడా సెక్షన్ బైలాస్ని దాటి రాలేము, ఆ చట్టాన్ని పరిధి దాటి రాలేము. దాటి వచ్చినా కూడా ఆ పరిధి ఏంటిదో మీ అందరికీ తెలుసు. కొన్ని సందర్భాలలో చట్టాన్ని కూడా ఓవర్లుక్ చేయవలసి వస్తుంది. ప్రభాకర్ రెడ్డికి బాగా తెలుసు, నవ్వుతున్నాడు. సో అలాంటి వరంగల్ జిల్లాలో నేను చేసిన చాలా మందితో నాకు సుపరిచితులు ఉన్నారు, కామ్రేడ్లతోని. వీరు ఎప్పుడు కూడా బడుగు బలైన వీళ్ళ కోసం కొట్లాడడం, చాలా వారి కోసం అనునిత్యం ప్రజలలో ఉండడం. ఇంకా నేను అసెంబ్లీలో కూర్చున్నప్పుడు సాంబశివరావు గారు ఎప్పుడు మాట్లాడతారా అని వెయిట్ చేస్తుంటాను. ఎందుకంటే ఆయన పెద్దలు మాట్లాడినప్పుడు వారికి ఉన్న అనుభవం, వారికి ఉన్న సేవా దృక్పథం కుండబద్దలు కొట్టినట్టే మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ అని చూడడు, బీజేపీ అని చూడడు, బీఆర్ఎస్ అని చూడడు, ఈవెన్ ఎంఐఎంను కూడా కడిగిపడేస్తాడు. అంటే వారికి ఉన్న ప్రజల పట్ల ఉన్న ఒక అవగాహన, ప్రజల పట్ల ఉన్న రాజకీయ పరంగా ఏ విధంగా ఈ శాసనసభలో నడవాలి, ఏ విధంగా ప్రజల సక్షాన ఉండాలి, ప్రజల కోసం ఏం చేస్తే బాగుంటుందని వారు మాట్లాడుతుంటే ప్రతి విషయాన్ని నేను చాలా, ఎందుకంటే నాకు రాజకీయంగా మాట్లాడడం చేయడం కొత్త, చూడడం వేరు. రాజకీయ పార్టీలో వచ్చినాక ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం ఒకరిని చూసి ఫాలో కావాలంటే దానికి నిదర్శనం సాంబశివరావు గారు. సో మొన్న మనం మాట్లాడినప్పుడు బీసీ కులగన కానివ్వండి, ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణ కానివ్వండి, లేకుంటే మొన్న ఇంకా చెప్పాలంటే ఏదైతే కాళేశ్వరం పైన నిక్కచ్చికంగా అందులో జరిగిన అవినీతిని ఎండగట్టిన దాంట్లో మాకంటే ఎక్కువగా గొప్పగా మాట్లాడిన వారు సాంబశివరావు గారు. అంటే ఆ పార్టీకి ఉన్న లక్షణం, ఆ పార్టీలో ఉన్న అంకిత భావం, ప్రజల పట్ల ఉన్న ఈ యొక్క ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం అయిందని చెప్పే విషయాన్ని ఎంత కూలంకషంగా సభా అధ్యక్షులకు ప్రజలకు తెలిసే విధంగా బహుశా మీరు అందరు చూసుంటారు సభా పర్వం నడిచేటప్పుడు. సో ఈ ఎందుకు చెప్తున్నా అంటే ఇది మీకే చెందుతుంది ఆ ఘనత, వేరే వాళ్ళకి చెందదు ఈ ఘనత. సురవరం సుధాకర్ రెడ్డి గారు కూడా మాట్లాడేటప్పుడు పార్లమెంట్లో వారు మాట్లాడేటప్పుడు చూశాను చాలా సందర్భాలు. అలాంటి నాయకుడిని మనం పోవడం చాలా బాధాకరం. బహుశా మీ అందరికీ ఆత్మీయంగా మీ అందరితోని పరిచయమే ఉండి ఉంటుంది. వారు కూడా చెప్పారు వారి మ్యారేజ్కు రావడం చాలా గొప్ప విశేషం.
అంటే వారి తీరని లోటు, ఈ యొక్క కామ్రేడ్స్కు తీరని లోటు. అలాంటి కామ్రేడ్స్కే కాదు, మన యావత్ భారతదేశానికి బడుగు బలైన వర్గాల కోసం చాలా ఈ యొక్క తీరని లోటు మనకు. ఇప్పుడు జరుగుతున్న ఓట్ చోరీ మనం చూస్తున్నాం. ఓట్ చోరీ కోసం ఎంత బీజేపీ ఏ విధంగా వారి యొక్క భావజాలాన్ని మనపైన రుద్దుతున్నారో చూస్తున్నాం. మళ్ళీ మనుస్మృతి రావాలి, మనువాదం రావాలి అనే ఒక విష స్వభావాన్ని పెట్టుకొని కులాలు మతాలను అడ్డు పెట్టుకొని ఈరోజు బీజేపీ పార్టీ రాజకీయం చేస్తుంది. ఎంతసేపు ఇక్కడున్న 6 7 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, కానీ ఇప్పుడు రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు యూరియా విషయంలో. అది మాట్లాడరు, అది వస్తే దాటేస్తారు. యూరియా ఇవ్వవలసింది కేంద్ర ప్రభుత్వం, పంచవలసింది రాష్ట్ర ప్రభుత్వం. మనం ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టినా కూడా ఈరోజు రైతులు పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు చూస్తున్నారు. అంటే పక్షపాతం, బీజేపీకి ఎంత పక్షపాతం అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అనగదొక్కాలి, ఇక్కడికి ఏ విధంగా రావాలి, ఇక్కడ మా నాయకులను ఏ విధంగా గెలిపించుకోవాలి, ఏ విధంగా చేయాలి అని బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్న కుట్రలు, రాహుల్ గాంధీ గారు చేసిన భారత్ జోడో యాత్రలో మనం ఎంతనో మనకంత హక్కు అనే కొట్లాట మీద రాజ్యాంగాన్ని పరిరక్షించాలనే గొప్ప తపనతో ముందుకెళ్ళింది. కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క అండదండలు, మీ యొక్క పార్టీ స్వభావం, మీ పార్టీలో ఉన్న నైజాము రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా, రాజ్యాంగాన్ని విధంగా నడుచుకునే విధంగా మీరు ఎప్పుడు ఏ వేదిక మీద మాట్లాడినా కూడా రాజ్యాంగం హక్కుల కోసం మాట్లాడతారు. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి మహనీయుల యొక్క వారి జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళవలసిన ఇంకా మన భుజస్కంధాల మీద ఉంది. తప్పనిసరిగా మిత్రపక్షాలైనా కూడా, మిత్రపక్షం కాకుండా కూడా నిరుపేదల కోసం మీరందరూ చూసినప్పుడు బీఆర్ఎస్ చాలా బాగా చేస్తుందని వారితో కలిస్తే తోక పార్టీ అన్నాడు. మళ్ళీ వచ్చి కాళ్ళబేరానికి వచ్చిండు. ఎప్పుడు మన మునుగోడు ఎలక్షన్ అప్పుడు మళ్ళా కథం ఒడ్డెక్కే వరకు ఓడు మల్లయ్య, ఒడ్డెక్కినాక బోడ మల్లయ్య. నాలుగు సార్లు నాన్న ఉపయోగపడ్డారు. సిపిఐ, సిపిఎం, సిపిఐ రెండు కూడా అంతేనా సార్? కరెక్టే కదా సార్ నేను చెప్పేది? ఎందుకంటే నాకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేదు కదా, అందుకని అడుగుతున్నాను. సో సార్ ఎవరిని ఎక్కాలో తెలుసు అని చెప్పారు. అదే రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు సభలో, సిపిఐ సిపిఎం ఒక్కటి తాటి మీద వస్తే ఎవరిని గద్దె మీద ఉంచాలి, ఎవరిని గద్దె దించాలో వాళ్ళకి బాగా తెలుసు అని చెప్పారు. సో అలాంటి ఎర్ర జెండా కింద పనిచేస్తున్న మీ అందరికీ సుధాకర్ రెడ్డి లాంటి గొప్ప మహనీయుని ఈరోజు మీరందరూ కూడా గుర్తు చేసుకోండి. వారి యొక్క అడుగుజాడల్లో నడవడం మీరు చూశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చాకలి ఐలమ్మ తెలంగాణ యూనివర్సిటీకి, అలాగే వీరి యొక్క ఫ్యామిలీ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరును మన కాలేజ్ యూనివర్సిటీ ఏది మన తెలుగు యూనివర్సిటీకి పేరు పెట్టడం జరిగింది. అంటే మహనీయులను మనం ఎంత పొగిడినా, ఎన్ని గుర్తులు చేసుకున్నా, ఎన్ని చేసినా కూడా వారికి చేసేది ఇది చాలా ఉడత భక్తి. వారి యొక్క సేవలు ఎప్పుడు కూడా చిరస్మరణీయం. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క పార్టీ ద్వారా ఈ యొక్క వారికి మనం అందరం కూడా, మీరందరూ ఈరోజు పెద్ద ఎత్తున వచ్చి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి నా తరఫున మరియు పెద్దలందరికీ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వారికి మరొకసారి ప్రతాప్ రెడ్డి గారిని, సురవరం సుధాకర్ రెడ్డి గారిని మనం ఎప్పుడు కూడా చిరస్మయంగా మనకు మన గుండెలలో మన పార్టీలో ఉండిపోతాడని నేను అందరికీ రాబోయే యువతకు కూడా వారు ఒక మార్గదర్శకులాగా వారు చేసిన పనులు కానీ, వారు ఇచ్చిన ఆ పార్లమెంట్లో ఇచ్చిన ప్రతి విషయాన్ని మాట్లాడిన విషయాలు అవన్నీ కూడా మనకు ఎప్పుడు కూడా రాబోయే తరానికి ఒక గొప్ప మార్గదర్శకాలుగా ఉంటాయని భావిస్తున్నాను. మనం రాబోయే కాలంలో మనం ఎదుర్కొనేది బీజేపీనే. వారిని తప్పనిసరిగా ఈ యొక్క పొలిమేరలకు రాకుండా చూడాల్సిన బాధ్యత మన అందరి పైన ఉన్నది. వారు కానీ ఇక్కడ బలపడ్డారంటే మనలాంటి బడుగు బలహీనుల యొక్క జీవితాలు ఎట్లా ఉంటాయో ఒక్కసారి ఊహించుకోండి. ఎంతసేపు కులము మతం అని కొట్లాడి ఓట్ల చోరీతోని ఒక్క ఇంట్లో 40 ఓట్లు ఉంటాయట. ఒక్కడు నాలుగు కాన్స్టిట్యున్సీలలో ఓట్లు వేసేటట్టు ఉంటాయి. మన ఓట్లు మాయమైపోతాయి. ఈ విధంగా మనం ఎన్ని రోజులు మిషన్ మిషన్ అనుకుంటాను, మిషన్ కాదు దొంగ, బీజేపీ దొంగలు. ఈ ఓట్ల చోరీతోని ఈరోజు కేంద్రంలో పాలిస్తున్న ఈ కేంద్ర గద్దె దించే వరకు మన అందరం ఐక్యంగా ఉండాలి. మీరందరూ ఈ యొక్క రాజ్యాంగాన్ని కాపాడే దిశగా మీరందరూ కూడా మన యొక్క మహనీయులైన సుధాకర్ రెడ్డి బాట నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నా. జై.